టైంపాస్ కోసం స్నేహం చేసేవారు, తమ అవసరాల కోసం స్నేహం చేసేవారు చాలామంది ఉంటారు. కష్టాలలో సహితం విడిచిపెట్టని స్నేహితులు అరుదు. చాలా కాలం క్రితం కెప్టెన్ బ్లాక్ అనే సముద్రపు దొంగ ఉండేవాడు. సముద్రంలోని ఒక ద్వీపంలో కొంతమంది క్రైస్తవ సన్యాసులు నివసిస్తున్నారని గమనించిన కెప్టెన్ బ్లాక్ తాను దోచుకున్న సంపద అంతా అక్కడ దాచుకోవచ్చునని చిన్న పడవలో తన అనుచరులతో ఆ ద్వీపానికి వెళ్ళాడు. దూరం నుండే పడవల్ని గమనించిన సన్యాసి ఆండ్రూ వారిని ప్రేమతో ఆహ్వానించి భోజనం వడ్డించాడు. ఆండ్రూ గారు వారికి దేవుని ప్రేమను గూర్చి, క్షమాపణను గూర్చి చెప్పాడు. ఆ రాత్రి సముద్రంలో ఉన్న ఓడలోని లాంతరు కిందపడి గన్ పౌడర్ అంటుకొని పెద్ద శబ్దంతో పేలిపోయింది. కెప్టెన్ బ్లాక్ దానిలో దాచిన సంపద అంతా బూడిదైపోయింది. తెల్లవారగానే అతని అనుచరులు అందరూ అతన్ని విడిచిపెట్టి చిన్న పడవను ఎక్కి మరో కెప్టెన్ను వెతుక్కోవడానికి వెళ్ళిపోయారు. బైబిల్ చెబుతుంది, నిజమైన స్నేహితుడు విడవక ప్రేమిస్తాడు. దుర్దశలో అతడు సహోదరుడిగా ఉంటాడు. మనం అలాంటి స్నేహితులుగా ఉందాం.